మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ శ్రీనుబాబు ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కమాన్ పూర్ మండల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రెబల్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో జూలపల్లి గ్రామంలో ఆదర్శనగర్కు చెందిన నిరుపేద కుటుంబానికి నిత్యవసర వస్తువులు పంపిణీ చేసి మొక్కలను నాటరు. ఈ సందర్భంగా మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజ్ మాట్లాడుతూ స్వర్గీయులు రాజీవ్ గాంధీ మరియు శ్రీపాదరావు వారి ఆశయాలను, ఆలోచన విధానాలను యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ముందుకు తీసుకువెళ్తాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ అధ్యక్షులు జెమిని గౌడ్ మరియు యూత్ నాయకులు పాల్గొన్నారు.
సందర్భంగా గౌరవ మంత్రివర్యులు శ్రీధరబాబు ఆదేశాల మేరకు మరియు మన యువ నాయకుడు శ్రీనుబాబు గారి ఆదేశాల మేరకు సేవా కార్యక్రమం చేయాలని ఒక ముఖ్య కార్యక్రమం చేయడం జరుగుతుంది. యూత్ కాంగ్రెస్ అంటే చెట్ల పెంపకం మరియు గృహహింస జరగకుండా అడ్డుకోవడం, కుటుంబ నియంత్రణ, అటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఆనాడు రాజీవ్ గాంధీ హయాంలో చేశారు. సో మనం కూడా మన యువత, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు, జై శ్రీనుబాబు.